చూడండి, ఇది paarijaatam మొక్క దేనిలో పెట్టానో చూడండి. చిన్న గ్రో బ్యాగ్ నేను పెట్టింది గింజే, అది చక్కగా మొక్క వచ్చి ఎంత మంచిగా వచ్చిందో చూడండి మొక్క. మనము ఎక్కడెక్కడికో తిరిగి పూలు తీసుకొచ్చుకునే అవసరం లేదండి. నలభై పూలు పెట్టే బదులు నాలుగు పూలు అయినా మన ఇంట్లో మనం పెట్టుకుంటే సంతోషంగా అనిపిస్తుంది. ఎంత చక్కగా చిన్న గ్రో బ్యాగ్లో కూడా పెరుగుద్దండి. అయ్యో మన ఇంట్లో లేదే, మనం ఎలా పెంచుకోవాలా, పెద్ద మొక్క అవుతుంది అని ఇలా అన్నీ ఊహించుకోవద్దు. ఏవి ఏదైనా సాధ్యమే. ఇదివరకు పెద్ద పెద్ద మహావృక్షాలు అయ్యాయి, ఇప్పుడు terrace గార్డెన్లో పెట్టుకొని పెంచుకొని ఆ పళ్ళను తిని ఆస్వాదిస్తున్నాం మనం, అదే తిని సంతోషపడుతున్నాం. అలాంటిది మనకి paarijaatam మొక్క రాదా అండి? ఇప్పుడు ఈ మాసంలో ధనుర్మాసంలో అందరూ పూజలు చేసుకుంటారు కదా, paarijaatam పువ్వు పెడితే ఎంతో మంచిది అని అంటారు. మీరు ఒక్కసారి ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ ఇయర్కైనా మీరు ఆ పువ్వు కోసుకోవచ్చు. మీరు చిన్న గ్రో బ్యాగ్లో ఎక్కడైనా మీకు సీడ్ దొరికితే తీసుకొచ్చుకొని పెట్టుకోండి. నా కింద నేల మీద ఉంది, కానీ నేను terrace గార్డెన్లో పెట్టుకోవాలనే ఉద్దేశంతో మేడ మీద ఈ గ్రో బ్యాగ్లో తీసుకొచ్చి పెట్టాను. టూ ఇయర్స్ అయింది. నేను లాస్ట్ ఇయరే అనుకుంటాను పెట్టాను. అప్పుడే పూలు కూడా స్టార్ట్ అయినాయి. మనకి ఏది సాధ్యం కాదంటూ ఏది ఉండదండి. మనకు అనుకోవాలే కానీ, మన మనసులోకి రావాలే కానీ, అయ్యో నాకు ఇది రాదు, ఇది నేను పెట్టుకోలేను, ఇది నేను చేయలేను అనేది అపోహ అంతే. మనం ఏదో దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే ప్రతిదీ సాధించుకోవచ్చు అని నా ఒపీనియన్. మీరు కూడా ఇదే ఫాలో అయ్యి చక్కగా ధనుర్మాసంలో చేసుకునే పూజలకి ఇప్పుడు పెట్టుకున్న ఒక సంవత్సరం కాబట్టి ఇంకో సంవత్సరంలో అయినా వస్తుంది కదండి. పూలు రాకుండా ఎక్కడికి పోవు. పూల చెట్టుకు పూలు రా వస్తాయి కదండి ఖచ్చితంగా. కాకపోతే ఈ సంవత్సరమా వచ్చే సంవత్సరం అనేది ఆలోచించుకుంటాం అంతే. ఏ సంవత్సరం అయితే నయమేంటండి, మనం అందరి ఇళ్ళకెళ్ళి ఎదురోళ్ళ ఇంటికి వెళ్ళి ఆ వాకిట్లో పూలు పడ్డాయా, అందులో ఇది రాలిన పూలే కోసుకొచ్చుకోవాలా, అందరు తొక్కున్న నేల ఉండి ఉంటుంది. మనం అంటే పవిత్రంగానే తెచ్చుకుంటాం అనుకోండి, కానీ మన ఇంట్లో మనమైతే అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. మీరు ట్రై చేయండి, చక్కగా హ్యాపీగా పెంచుకోండి. దాని పూలు అమ్మవారికి దేవుడికి పెట్టుకోండి. ఎంతో మంచిదంటారు paarijaatam పువ్వు. దేవతా వృక్షంలో ఒక పువ్వు అంట ఇది. నాకు చాలా ఇష్టమైన పువ్వు అండి ఇది. కింద నేల మీద పడినా నాకు ఇబ్బంది ఉండదు, అందుకే కార్నర్లో పెట్టుకున్నాను చూడండి. ఎవరము ఎప్పుడూ తొక్కం, అక్కడ చక్కగా పడిన పూలు ఏరుకోవచ్చు. నేను అందుకే ఒక కార్నర్లో పెట్టుకున్నాను, సెంటర్లో పెట్టుకుంటే అటు ఇటు నడుస్తుంటాం కదా అనేసి ఈ కార్నర్లో పెట్టుకున్నాను. ఎంత పెద్ద పువ్వు అయిందో, చెట్టు అయిందో చూడండి. అదే ఈ సంవత్సరం పూలు స్టార్ట్ అయితే, నాకు లాస్ట్ ఇయరే ఒక ఐదారు పూలు అంటూ వచ్చినాయి. ఈ సంవత్సరం పూలు స్టార్ట్ అవుతాయి, నేను హ్యాపీగా దేవుడికి పెట్టుకోవాలని అనుకుంటున్నా. ఉంటానండి, మీరు ట్రై చేసుకోండి. బాయ్.